Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. మేము ఈ సమ్మర్లో మొన్న మేలో తిరుపతి, కంచి, కాణిపాకం, శ్రీపురం శ్రీ లక్ష్మీనారాయణ టెంపుల్, అలాగే అరుణాచలం, pondicherry ఇవన్నీ కూడా ట్రిప్ వెళ్ళామండి మా ముగ్గురు అక్క చెల్లెల ఫ్యామిలీస్ తోటి. ఆ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. Let's get started. మేము హైదరాబాద్లో తిరుపతికి స్పెషల్ ట్రైన్లో స్టార్ట్ అయ్యామండి. కానీ అది తిరుపతికి రీచ్ అవ్వడానికి చాలా టైం తీసుకుంది. మేము తిరుపతికి శ్రీవారి మెట్ల మీద బయలుదేరదామని ముందు అనుకున్నామండి. కానీ స్పెషల్ ట్రైను లేట్ అయిన వలన మాకు అస్సలు టైం సరిపోలేదు. ఎందుకంటే మాకు దిగిన రోజునే సాయంత్రం త్రీ ఓ క్లాక్ మాకు దర్శనము లభించింది. అందుకే మేము చాలా హర్రీ హర్రీగా మేము తిరుపతి మెట్లు ఎక్కాల్సి వచ్చింది. ఇది శ్రీవారి మెట్ల దారి అండి. నేను ఫస్ట్ టైము తిరుపతికి కాలి మెట్ల ద్వారా వెళ్ళాను. నేను, మా పెద్ద అబ్బాయి, మా చెల్లెల కొడుకు ముగ్గురము మేము ట్రైన్ దిగ్గానే శ్రీవారి మెట్ల దగ్గరికి వచ్చేసామండి. మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కారు తీసుకొని వాళ్ళు డైరెక్ట్గా తిరుమలకి వెళ్ళిపోయారు. ఇది శ్రీవారి మెట్ల దారి అండి. మేము ట్రైన్లో ఉండగానే చూసుకున్నాము, అలిపిరి మెట్ల మించి అయితే చాలా టైం పడుతుంది, శ్రీవారి మెట్లు అంటే టూ అవర్స్ are three అవర్స్లో పడుతుంది అంటే మేము ఇది మేము చూస్ చేసుకున్నాము. కానీ తర్వాత తెలిసింది అంత హర్రీ హర్రీగా శ్రీవారి మెట్లు ఎక్కడం కూడా చాలా కష్టమని. ఇది మేము కష్టపడి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్లో మెట్లు ఎక్కేసిన తర్వాత పైన దారి పైన అండి ఇది తిరుపతి తిరుమలకి రీచ్ అయిపోయిన తర్వాత ఇది మొత్తము చాలామంది మెట్ల ద్వారా ఎక్కుతున్నారు. నాకైతే ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. మొత్తం మెట్లు వచ్చి two thousand three hundred and eighty eight steps ఉన్నాయి. ఆ తర్వాత మేము కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని తిరుపతి దర్శనం చేసుకున్నామండి. తిరుపతిలో ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఆ మధురానుభూతి వేరే ఉంటుంది. పిల్లలందరూ ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకొని దేవుణ్ణి దర్శించుకున్నాము. ఆ రాత్రి మేము అక్కడే రూమ్స్ తీసుకొని తిరుపతిలోనే ఉండిపోయాము. అక్కడే టిఫిన్స్, భోజనాలు అన్నీ కానిచ్చామండి. అదొక మధురానుభూతి. ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళినా అసలు ఆ అనుభూతిని మనము వర్ణించలేము. మేము వెళ్ళిన టైంలో తిరుపతి గంగమ్మ జాతర జరుగుతుందంటండి. ఎంత క్రౌడ్ ఉందంటే అంత క్రౌడ్ ఉంది. మేము ఆ early morning next day early morning లేచి చక్కగా అక్కడే టీ కాఫీలు తాగేసి మేము మళ్ళీ అక్కడ ఒక టెంపో బుక్ చేసుకొని మిగతా చెన్నై టూర్ అంతా ప్లాన్ చేసుకున్నామండి. తిరుపతి నుంచి మేము మొత్తం టోటల్ చెన్నై ట్రిప్ మళ్ళీ మమ్మల్ని ట్రైన్ దింపే వరకు కూడా మేము టెంపోని బుక్ చేసుకున్నాము. ఇది ఎర్లీ మార్నింగు తిరుపతిలోని భక్తజన సందోహము చాలా చక్కగా అనిపించింది. పోతే ఫుల్ క్రౌడ్ ఉన్నారండి గంగమ్మ జాతర గురించి.
అక్కడి నుంచి మేము ఇదండి అరుణాచలం వెళ్ళాము. అరుణాచలంలోని మేము గురు ప్రదా గిరి ప్రదక్షిణలు చేసాము. సో ఈసారి మా ట్రిప్లో అరుణాచలం గిరి ప్రదక్షిణ అయ్యింది, తిరుపతి శ్రీవారి మెట్లు అయినాయండి. అక్కడి నుంచి ఇది కాణిపాకము, కాణిపాకం కూడా వెళ్ళామండి. పోతే మేము గుడిలో ఏమీ ఫొటోస్ తీసుకోలేదు, వీడియోస్ not allowed. అక్కడి నుంచి శ్రీ వెల్లూరు లక్ష్మీనారాయణ స్వామి నారాయణి టెంపుల్ కూడా వెళ్ళాము, గోల్డెన్ టెంపుల్. ఇక్కడ ఎక్కడా కూడా వీడియోస్ కానీ కెమెరాస్ are not allowed. ఇది కాణిపాకం అండి. పోతే మేము వెళ్ళిన టైం మే కాబట్టి చాలా ఎండలు ఉన్నాయి. మద్రాసు చెన్నై ఎండలు మనం భరించలేం కదా. సో ఇవన్నీ కూడా మేము అక్కడ తీసుకున్న ఫొటోసు. అక్కడి నుంచి బయలుదేరి మేము కంచికి వెళ్ళామండి. ఇది కంచి కామాక్షిదేవి ఆలయ గోపురము. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా కామాక్షిదేవి ఆలయం వెలుగొందుతుందండి. కా అంటే సరస్వతి రూపము, మా అంటే లక్ష్మీదేవి రూపము, అక్షి అంటే కన్ను. అంటే దీని పూర్తి అర్థం కంచిలో అమ్మవారు సరస్వతీదేవి లక్ష్మీదేవిగా రెండు కన్నులుగా నివసిస్తున్నారని ప్రతీతి. సో మేము ఆ టెంపుల్ కూడా దర్శించుకున్నామండి. అక్కడ అమ్మవారిని దర్శించుకొని, అలాగే కంచి అంటేనే మనకి వెండి బల్లి బంగారు బల్లి ప్రసిద్ధి కదండి. అక్కడ కూడా వెళ్ళి అవన్నీ దర్శించుకున్నాము. అలాగే కంచి అంటేనే మనకి పట్టు చీరలకి బాగా ప్రసిద్ధి. అలాగే మేము అక్కడ కంచిలో షాపింగ్ చేసాము. ఆల్రెడీ ఆ వీడియోని అప్పట్లోనే నేను పోస్ట్ చేశాను, కంచిలో మేము తీసుకున్న చీరలని. ఇవన్నీ కూడా కంచి గుడిలోని ఫోటోగ్రాఫ్స్ అండి. చాలా చక్కగా అనిపించింది. ఆ టూర్ అంతా కూడా మేము మర్చిపోలేని అనుభూతి కలిగింది. ఒక్కసారి మనం అలాగా ఏదైనా వెకేషన్కి బయటికి వెళ్ళామంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనం ఎంతో రిఫ్రెష్ అవుతాము. అక్కడి నుంచి మేము పాండిచ్చేరి వెళ్ళామండి. పాండిచ్చేరి వచ్చి అంత హాట్ సమ్మర్లో కూడా కూల్గా ఉన్న ప్లేస్ పాండిచ్చేరి. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే ఇప్పటి వరకు మేము అన్ని గుళ్ళు గోపురాలు తిరిగాం కదా, ఇది టోటల్గా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. పాండిచ్చేరిలో బీచెస్ ఉన్నాయి, ఐదారు బీచ్లు ఉన్నాయండి. చాలా చక్కగా ఇక్కడ మేము పాండిచ్చేరిలో రెండు రోజులు మేము ఉన్నాము. అక్కడ ముందే హోటల్ రూమ్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి బడ్జెట్లోనే వచ్చింది, లేదంటే చాలా హై కాస్ట్ హై ప్రైస్ అండి. అక్కడ ఉన్న బిల్డింగ్స్ కానీ అవన్నీ కూడా అసలు అప్పట్లో ఫ్రెంచ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రోజులు ఆ బిల్డింగు ఆర్కిటెక్చర్ అయితే చాలా నచ్చింది. అలాగే అక్కడ అన్ని బీచ్లకి వెళ్ళాము. ఇది పాండిచ్చేరి నుంచి అర్కిమేడ్ అనే ప్లేస్ అండి. ఇక్కడే మణిరత్నం గారు తీసిన Ponniyin Selvan two P S two cinema shooting అంతా ఇక్కడే జరిగిందని అక్కడ గైడ్ చెప్పారు. మేము పాండిచ్చేరి ట్రిప్లో ఉండగానే మేలో నా బర్త్డే వచ్చిందండి. మేము అక్కడే నా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇన్ని సంవత్సరాల్లో మొత్తం అక్క చెల్లెలు అందరూ కలిసి ఉండగా నా బర్త్డే రావడం నాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే నా బర్త్డే సెలబ్రేషన్స్ ఎప్పుడు ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్తో జరుపుకుంటాము. కానీ ఈ ట్రిప్లో మేము అందరం అక్కడే ఉన్నాం కాబట్టి చాలా హ్యాపీగా నా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. మేము పాండిచ్చేరిలోనే బార్బిక్యూ నేషన్లో మేము రెస్ట్ బుక్ చేసుకున్నామండి. చక్కగా బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ అక్కడే జరిగినాయి. అక్కడి నుంచి మేము బోటింగ్ కూడా వెళ్ళామండి. ఇది పాండిచ్చేరిలోని మ్యాంగ్రూవ్ ఫారెస్ట్. ఇక్కడ బోటింగ్కి మనము టికెట్స్ తీసుకోవచ్చు. పర్ క్యాండిడేటు ఫోర్ ఫిఫ్టీ వరకు అవుతుంది. మేమందరం కూడా అంటే అక్కడ ప్యాకేజ్ కూడా ఉంటుందండి. స్ట్రెంగ్త్ జనం పెరిగే కొద్దీ కొంచెం కన్సెషన్ ఇస్తారు. సో మాకు మేము టెన్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఫోర్ ఫిఫ్టీ పడింది, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఒక గైడ్ని మనకి అలాట్ చేస్తారు. ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా మంచిగా అనిపించింది. మనకి అక్కడ అన్నీ కూడా దగ్గరుండి అన్నీ చూపిస్తారు. అక్కడి నుంచి మేము వేరే బీచెస్కి కూడా వెళ్ళాము. ఆ బీచెస్లో రకరకాల బోట్ రైడింగ్స్ ఉన్నాయండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇవన్నీ కూడా పాండిచ్చేరి నైట్ బజార్స్. ఇది రాక్ బీచ్ అండి. నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక ఇది ఇంకొక బీచ్, శాండ్ బీచ్. ఈ శాండ్ బీచ్లో చాలా రైడింగ్స్ ఉన్నాయండి. మా చిన్నవాడు బైక్ రైడింగ్ చేస్తున్నాడు. దీని కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్. ఒక టెన్ మినిట్స్ మనం బైక్ రైడింగ్ చేయొచ్చు. చాలా రకాల రైడింగ్స్ ఉన్నాయి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు పాండిచ్చేరిలో. ఇది పాండిచ్చేరిలోని వినాయకుడు టెంపుల్ అండి. కంపల్సరీ అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ టెంపుల్కి దర్శిస్తారని గైడ్ చెప్పారు. ఇది ఎప్పటి నుంచో బ్రిటిషుల కాలం నుంచి ఇది గుడి ఉందంటండి. ఇలాగా ఈ ట్రిప్ అయితే మాకు చాలా హ్యాపీ అనిపించిందండి. Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.